భారత్ సూపర్ సోనిక్ ఇంజన్ తయారీ కోసం ఎప్పటినుంచో ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. మొత్తానికి ఇప్పటికైతే భారత్ తనంతట తానుగా సూపర్ సోనిక్ ఇంజన్ని తయారు చేసుకోగలిగింది. భారత్కు చెందిన ఒక ప్రైవేట్ కంపెనీ ఈ సూపర్ సోనిక్ ఇంజన్ని కేవలం ఐదు నెలల్లోనే తయారు చేసింది. ఆ కంపెనీకి ఏకంగా డిఆర్డీఓనే హ్యాట్స్ ఆఫ్ చెప్పిందంటే కంపెనీ సాధించింది ఎలాంటి ఘనత అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మనం దాదాపు పంతొమ్మిది వందల యాభై నుంచి ఫైటర్ జెట్కి సంబంధించిన ఇంజన్ని తయారు చేయడానికి ఎంతలా సతమతమవుతున్నామనే విషయం మనందరికీ తెలుసు. భారత్ మీద ఇప్పటివరకు ఒక ఫైటర్ జెట్ ఇంజన్ని కూడా తయారు చేసుకోలేని దేశమనే పేరుండేది. అందుకే మోడీ సర్కార్ వచ్చాక డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పై పెద్ద ఎత్తున దృష్టి పెట్టిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి డిఆర్డీఓ మరియు జీటీఆర్ఈ కలిసి సూపర్ సోనిక్ ఇంజిన్ తయారీ మీద పెద్ద ఎత్తున ఫోకస్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇస్రో ఇప్పటికే తన గగన్యాన్ ప్రాజెక్టుకి సంబంధించి ఒక ఇంజన్ తయారీ పనులైతే మొదలుపెట్టింది. అయితే ఈ ఇంజన్ తయారీ పనులు కనుక పూర్తయి టెస్ట్లో సక్సెస్ అయితే ఇస్రో కావేరీ ఇంజన్ను తయారు చేయనుంది. ఈ కావేరీ ఇంజన్ తయారీ అన్నది ఎప్పుడు స్టార్ట్ కానుంది, ఎప్పుడు పూర్తవనుంది అనేది మనకు త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. మోడీ సర్కార్ వచ్చాక డిఫెన్స్ మీద పెద్ద ఎత్తున ఫోకస్ చేసిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే డిఫెన్స్కు సంబంధించి గవర్నమెంట్ కంపెనీలతో పాటు ప్రైవేట్ కంపెనీలకు కూడా ప్రాజెక్టు పనుల్ని అప్పగిస్తోంది. భారత్ ఇప్పటికే అత్యాధునిక ఆయుధాలు, డ్రోన్లు, హెలికాప్టర్లని భవిష్యత్తు ప్రణాళికలో భాగంగా తయారీని వేగవంతం చేసిన పరిస్థితి ఉంది. ఇక భారత్ ఫైటర్ జెట్ యొక్క ఇంజిన్ తయారు చేయడం మీద స్ట్రాంగ్గా ఫోకస్ పెట్టింది. భారత్కు చెందిన ప్రైవేట్ కంపెనీలు ఎంతలా మారిపోయాయంటే దేన్నైనా అవలేలుగా తయారు చేయగలిగే స్థాయికి చేరుకున్నాయి. ఇప్పుడు ఫైటర్ జెట్ యొక్క ఇంజిన్ని కూడా భారత్కు చెందిన ప్రైవేట్ కంపెనీలు ఇప్పుడే తయారు చేయనున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా బయటకు వచ్చిన విషయం విని మీరు ఒక్కసారిగా షాక్ అవడం ఖాయం. ఇప్పుడు భారత్ త్వరలోనే ఫైటర్ జెట్ యొక్క ఇంజిన్ని తయారు చేయనుంది. భారత్కు చెందిన ఒక కంపెనీ కేవలం ఐదంటే ఐదు నెలల్లోనే ఒక పవర్ఫుల్ ఫైటర్ జెట్ ఇంజిన్ని తయారు చేసింది. ఆ ఫైటర్ జెట్ ఇంజిన్ పేరు తేజ్గా ఆ సదరు ప్రైవేట్ కంపెనీ నామకరణం చేసింది. పేరుకు తగ్గట్టుగానే తేజ్ అనే ఫైటర్ జెట్ ఇంజిన్ అంతే పవర్ఫుల్ ఇంజిన్ అని చెప్పొచ్చు. ఈ విషయం తెలిస్తే చైనా బిత్తరపోవడం ఖాయం. ఎందుకంటే చైనా ఈ తరహా ఫైటర్ జెట్ ఇంజిన్ని తయారు చేయడానికి చాలా సంవత్సరాలు పట్టింది. కానీ మనం కేవలం ఐదు నెలల్లోనే తయారు చేసుకోగలిగాం. ఇంకా చాలా పెద్ద ఎత్తున ప్లాన్స్ అనేవి భారత్ చేస్తోంది కూడా. మనం ఈ వీడియోలో తేజ్ ఇంజిన్ ప్రత్యేకత ఏంటి, ఇంజిన్ని తయారు చేసిన కంపెనీ ఏంటి, ఇంకా ఇంజిన్కు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
నిజాయితీగా చెప్తున్నాను, నేను ఎప్పుడు నా నాలెడ్జ్ అండ్ స్కిల్ను ఉపయోగించి డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు వెతుకుతూనే ఉంటాను. అందుకోసం నేను వన్ ఎక్స్ అనే ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉన్న సర్వీస్ను ఉపయోగించాలని సిఫార్సు చేశాను. ఇక్కడ అన్నీ చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ఇంటర్ఫేస్, సపోర్ట్, ఫండ్ విత్డ్రాల్ ఇవన్నీ చాలా సులభం. ఇక్కడ మీరు లైవ్ మ్యాచెస్ చూడవచ్చు. ఒకవేళ మీకు స్పోర్ట్స్ గురించి మంచి నాలెడ్జ్ ఉంటే మీరు స్కోర్ ప్రిడిక్ట్ చేసి రియల్ మనీ సంపాదించవచ్చు. చాలామంది దీని ద్వారా మంచి రెవెన్యూ సంపాదిస్తున్నారు. మీరు గెలిచిన డబ్బును మీకు అనుకూలమైన ఏ విధానంలోనైనా కొన్ని క్షణాల్లోనే విత్డ్రా చేసుకోవచ్చు. U P I, bank transfer, Paytm, PhonePe అందుబాటులో ఉంటాయి. మరొక ముఖ్యమైన విషయం, నా సీక్రెట్ ప్రోమో కోడ్ ఉపయోగించి రిజిస్ట్రేషన్ సమయంలో మీరు పూర్తిగా ఫ్రీగా అరవై ఆరు వేల రూపాయలు బోనస్గా పొందవచ్చు. లింకుతో పాటు ప్రోమో కోడ్ మీకు వీడియో కింద పిన్నుడ్ కామెంట్లో ఉంటుంది, చూడండి.
ఏ దేశమైతే అత్యాధునిక ఆయుధాల్ని కలిగి ఉంటుందో ఆ దేశాన్ని అత్యంత పవర్ఫుల్ దేశంగా పరిగణిస్తారు. అంతేకాక సూపర్ హైపర్సోనిక్ స్పీడ్తో నడపగలిగే ఫైటర్ జెట్లని కలిగి ఉండే దేశాన్ని నేటి పరిస్థితుల్లో అత్యంత పవర్ఫుల్ దేశంగా పిలుస్తారు. అయితే భారత్ ఇప్పుడు ఈ సూపర్ సోనిక్ స్పీడ్ ఫైటర్ జెట్లు గల దేశంగా ఎదిగింది. భారత్ ఇప్పటివరకు బ్రహ్మోస్ లాంటి మిసైల్స్తో పాటు లేటెస్ట్ అడ్వాన్స్డ్ సూపర్ సోనిక్ ఇంజన్ని తయారు చేసింది. దాని పేరే తేజ్. దీని పేరుని బట్టే చెప్పొచ్చు ఈ ఇంజిన్ ఎంత స్పీడ్తో వెళుతుంది అనేది. ఇది ధ్వని వేగం కంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఇది ప్రయాణిస్తుంది. ఈ తేజ్ ఇంజిన్ని భారత్ యొక్క ప్రైవేట్ కంపెనీ అయిన హైప్రిక్స్ కేవలం ఐదు నెలల్లోనే తయారు చేసింది. ఇంత హై స్పీడ్ ఇంజిన్ తయారవుతుందని భారత ప్రభుత్వం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, భారత్ ఇప్పుడు ఈ తేజ్ ఇంజిన్ తయారీతో రష్యా, చైనాల్ని వెనక్కి నెట్టి అత్యంత పవర్ఫుల్ మిసైల్ కలిగున్న దేశంగా మారుతుందా అని. భారత్ వద్ద ఇప్పటివరకైతే చాలా రకాల మిసైల్స్ ఉన్నా ఒక వెలితి అయితే ఇప్పటికీ ఉంది. అదే సూపర్ స్పీడ్తో వెళ్లే హైపర్సోనిక్ ఇంజిన్ అనేది లేకపోవడం. భారత్కు ఇక నుంచి ఆ సమస్య అనేది తేజ్ ఇంజిన్ రూపంలో తీరనుంది. ఇది రామ్జెట్ టెక్నిక్ మీద ఆధారపడి పనిచేస్తుంది. ఈ రామ్జెట్ టెక్నిక్ ద్వారా గాల్లో ఉండగానే హై ప్రెజర్ ద్వారా ఇది ఆక్సిజన్ తనంతట తానుగా పీల్చుకుంటుంది. తద్వారా ఇంజిన్ ఆయిల్కి ఈ హై ప్రెజర్ కూడా యాడ్ అవడంతో ఫైటర్ జెట్ అనేది చాలా స్పీడ్లో ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఈ సూపర్ సోనిక్ ఇంజిన్తో ఏమేమి ఉపయోగాలు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ యొక్క మిసైల్స్ మొదటి నుంచే చాలా వేగంగా ప్రయాణించే కెపాసిటీ గలవే. అయితే ఇప్పుడు ఆ స్పీడ్తో నడిచే ఇంజిన్స్ని లేటెస్ట్ టెక్నాలజీతో జతచేసి తయారు చేయడం ద్వారా నేటి పరిస్థితులకి తగ్గట్టు సూపర్ స్పీడ్ ఇంజిన్స్ని తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇలా ఇప్పుడు ఒకసారి ఈ తేజ్ సూపర్ సోనిక్ ఇంజిన్ కనుక అందుబాటులోకి వస్తే ఇక భారత్ ఇతర దేశాలకు కూడా అమ్మే స్థితికి ఎదుగుతుంది. అంతేకాక దీని ద్వారా భారత్ ఆయుధాల్ని అత్యంత ఎక్కువగా సప్లై చేస్తున్న అతిపెద్ద దేశంగా ఎదుగుతుంది. భారత్కు అత్యంత ఉపయోగం ఏంటంటే భారత్ ఇక నుంచి సూపర్ సోనిక్ మిసైల్ కోసం ఏ దేశం మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. డిఆర్డీఓ లాంటి కంపెనీలు ఏదైనా మిసైల్స్ని తయారు చేయాలంటే సంవత్సరాలు పడుతున్న పరిస్థితుల్లో ప్రైవేట్ కంపెనీలు చాలా కొద్ది కాలంలోనే తయారు చేస్తున్నాయి. చైనా వద్ద ఉన్న ఇంజన్ కూడా మ్యాక్ ఫోర్ స్పీడ్తోనే ప్రయాణిస్తుంది. ఇక్కడ భారత్ సాధించిన అతిపెద్ద విజయం ఏంటంటే భారత్ తేజ్ లాంటి ఇంజన్స్ని ఇక నుంచి ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా తయారు చేసుకునే స్థితికి ఎదిగింది. కానీ చైనా మాత్రం ఈ విషయంలో భారత్ కంటే వెనుకంజలో ఉంది. అసలు ఈ రామ్జెట్ టెక్నిక్ ఎలా పనిచేస్తుంది అంటే, గాల్లో ఉండగా బయట నుంచి ఆక్సిజన్ తీసుకుని ఇంధనానికి యాడ్ చేసి ఇంధనం స్పీడ్కి ఆక్సిజన్ తోడవడంతో ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అయి ఇంజన్ చాలా వేగంగా ప్రయాణించేలా చేస్తుంది. ఈ రకమైన టెక్నిక్ అనేది సూపర్సోనిక్ మిసైల్స్ మరియు ఫైటర్ జెట్లలో చాలా వరకు అవసరమవుతాయి. భారత్ మొదటి నుంచి సాలిడ్ ఫ్యూయల్ డక్టెడ్ రామ్జెట్ ఎస్ఎఫ్డిఆర్ని తయారు చేస్తోంది. ఈ టెక్నిక్ అన్నది మిసైల్స్ యొక్క స్పీడ్ని మ్యాక్ ఫోర్ వరకు పెంచేందుకు సహాయపడుతుంది. ఇప్పుడు ఈ తేజ్ ఇంజన్ రాకతో భారత్ అత్యంత పవర్ఫుల్ మిసైల్స్ గల దేశంగా మారుతుంది. ఇలా అత్యంత పవర్ఫుల్ మిసైల్ గల దేశంగా మారితే టెన్షన్ ఎవరికుంటుంది? ఇంకెవరికి? చైనాకు. ఎందుకంటే పవర్ఫుల్ మిసైల్స్ని తయారు చేసే టెక్నిక్ విషయంలో చైనా భారత్ కంటే వెనకంజలో ఉంది.
ఇంకా అతిపెద్ద టెన్షన్ పాక్ పట్టనుంది. ఎందుకంటే పాకిస్తాన్ వద్ద అసలు ఇటువంటి టెక్నిక్ లేనే లేదు. పాకిస్తాన్ పూర్తిగా చైనా మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు అతిపెద్ద సవాల్ ఏంటంటే ప్రైవేట్ కంపెనీలు చాలా కొద్ది కాలంలోనే తేజ్ లాంటి పవర్ఫుల్ ఇంజన్స్ తయారు చేస్తుండగా ప్రభుత్వ కంపెనీలకు సంవత్సరాలకు సంవత్సరాల సమయం ఎందుకు పడుతోంది? ఇదందరూ చాలా ఆలోచించాల్సిన విషయం. హైప్రిక్స్ కంపెనీ చాలా తొందరగా తేజ్ లాంటి ఇంజన్ని తయారు చేసింది. మరి డిఆర్డీఓ ఎందుకు చేయలేకపోతోంది అంటే డిఆర్డీఓ ఇంకా ఓల్డ్ థీమ్ ప్రకారం పనిచేస్తుంది. ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీల తరహాలో చాలా స్పీడ్గా అప్గ్రేడ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మాత్రమే కాక హైప్రిక్స్ కంపెనీ తేజ్, రామ్జెట్ మాత్రమే కాక ఇంకొక అద్భుతమైన ఆవిష్కరణ కూడా చేసింది. దాని పేరు కెరా ఎం వన్. కెరా ఎం వన్ అనేది one fifty five mm ramjet propelled extended range artillery shell. Artillery shell గురించి సింపుల్ భాషలో చెప్పాలంటే ఇది అత్యంత సూపర్ స్పీడ్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రయాణించే అల్ట్రా హైటెక్ బుల్లెట్స్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే హైప్రిక్స్ కంపెనీ మిసైల్స్తో పాటు బుల్లెట్లను ఎందుకు తయారు చేస్తుంది అని. అయితే ఏ దేశానికైనా యుద్ధ సమయంలో సుమారు లక్షకు పైగా బుల్లెట్స్ లాంటి ఆయుధాల అవసరం ఉంటుంది. ప్రస్తుతం భారత్ ప్రతి సంవత్సరానికి దాదాపు మూడు లక్షల బుల్లెట్స్ని తయారు చేస్తోంది. మొత్తం మనకి ప్రస్తుతం కావాల్సిన బుల్లెట్స్ దాదాపు పద్దెనిమిది లక్షల బుల్లెట్స్. ఈ టార్గెట్ని మనం ఎంత వీలైతే అంత తొందరగా అచీవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ అవకాశాన్ని హైప్రిక్స్ కంపెనీ పట్టుకుంది. ప్రస్తుతం ఈ తరహా టెక్నికల్ మీద పనిచేస్తున్న కంపెనీలు చాలానే ఉన్నాయి. అందులో బోయింగ్, రైథోన్, నమ్మో లాంటి పెద్ద కంపెనీలు ఈ తరహా వాటి మీద పనిచేస్తున్నాయి. భారత్లో ఇప్పటివరకు ఏ కంపెనీ కూడా ఈ టెక్నిక్ మీద పనిచేయడం లేదు. ప్రస్తుతం ఈ తరహా టెక్నిక్ల మీద తయారు చేస్తున్న ఏకైక కంపెనీ హైప్రిక్స్. ఇప్పుడు హైప్రిక్స్ కంపెనీ కూడా కెరా ఎం వన్ అనేది రామ్జెట్ టెక్నిక్తో పనిచేయడంతో పాటు అత్యంత ఎక్కువ స్పీడ్తో శత్రు దేశాల్ని నాశనం చేస్తుంది. ఇలా భారత్ ఇప్పుడు అత్యంత హైపర్సోనిక్ మిసైల్స్ని తయారు చేసుకోగల స్థాయికి చేరుకుంది. ఇది మనందరికీ గర్వకారణం. అందుకే కామెంట్ బాక్స్లో జై హింద్ అని కామెంట్ చేయండి.